జీవితాన్ని మార్చే కొన్ని ముఖ్యమైన విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామా? భయం మీ హృదయ చప్పుడని ఆపినప్పుడు, మీ దారి కటిక చీకటితో నిండిపోయినప్పుడు, మీరు చేయాల్సిన కర్తవ్యం చేయకుండా వెనకడుగు వేసినప్పుడు, ఆ చీకటి నుంచి వెలుగులోకి రావడానికి ఒక గొంతు మనల్ని నడిపిస్తుంది. దారి తప్పిపోతున్న మనకి ఆ గొంతు దారి చూపుతుంది. మన కర్మని చేయకుండా అడ్డుకుంటున్న మన ఆలోచనల్ని ఆ గొంతు తొలగిస్తుంది. ఆ గొంతు మరెవరో కాదు, ముల్లోకాలు నడిపించే వీరుడు, చిటికెన వేళ్లతో పర్వతాన్ని సైతం మోయగలిగిన ధీరుడు, అమాయకపు ప్రజలను, మూగజీవుల ప్రాణాలను కాపాడే ఆ గోపాలుడు. అతని సాక్షాత్తు శ్రీమన్నారాయణుని 8వ అవతారమైన శ్రీకృష్ణుడు. మనం జీవితంలో ఎలాంటి కష్టంలో ఉన్నా మీ బంధువులు, స్నేహితులు, చివరి వరకు నువ్వు ప్రేమించిన వాళ్ళు సైతం నిన్ను చీదరించుకున్నా, నువ్వేం సాధించలేవని ఎగతాళి చేసినా, శ్రీకృష్ణుడు మహాభాగవతంలో చెప్పిన గీతాసారం వింటే వీటన్నిటిని ఎదుర్కోవచ్చు. ఏంటి, కేవలం మాటలకే మనలో మార్పు వస్తుందా? కేవలం మాటలు వింటేనే మన జీవితంలో సాధించగలమా అని మీకు ప్రశ్న కలిగిందా? అందుకే ఈరోజు మనం కష్టాలను ఎలా ఎదుర్కోవాలి, ఎలాంటి సమస్య నుంచైనా మనం ఎలా బయటపడాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, అన్నిటికీ మించి మన శత్రువుల కంటే జీవితంలో ఎలా అభివృద్ధిలోకి వెళ్ళాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి శ్రీకృష్ణుడు వివరంగా చెప్పారు. కాబట్టి ఈ మంచి విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. జాగ్రత్తగా చివరి వరకు విన్నారు అంటే మీకు అన్నీ కూడా అర్థమవుతాయి. కాబట్టి కాస్త మనసు పెట్టి భగవంతుడిని తలుచుకుని వినండి. ఆ రోజు పాండవులకు కౌరవులకు మధ్య కురుక్షేత్ర యుద్ధం జరగబోతుంది. కొన్ని లక్షల మంది యుద్ధ వీరులతో ఇరు వర్గాలు యుద్ధానికి సిద్ధమయ్యారు. అదే సమయంలో శ్రీకృష్ణుడు ధర్మం వైపు నిలబడ్డాడు, అంటే పాండవుల వైపు. మరియు అర్జునుడికి రథసారథిగా ఉండి తన కర్తవ్యాన్ని పాటించాలి అనుకున్నాడు. యుద్ధం కొన్ని క్షణాల్లో మొదలవుతుంది. అదే సమయంలో గాండీవధారి అర్జునుడికి మనసులో ఒక సంకోచం వచ్చింది. కౌరవులు అధర్మం వైపు ఉన్న వారిలో తన గురువులు, స్నేహితులు, అలానే కుటుంబ సభ్యులు ఉన్నారు. అలాంటప్పుడు వారితో నేను ఎలా యుద్ధం చేయగలను? వారిని నా చేతులతో ఎలా సంహరించగలను అని తన మనసులో చింతించాడు. అప్పుడు శ్రీకృష్ణుడితో, ఓ కృష్ణ, ఇలా నా అనుకున్న వారితో యుద్ధం చేయడం ధర్మమా లేక అధర్మమా? నా అనుకున్న వాళ్లతో నేను ఏ విధంగా పోరు పెట్టుకోగలను? దీనికి జవాబు ఇవ్వండి అని అడిగాడు. అర్జునుడి మనసులో ఉన్న బాధను అర్థం చేసుకున్న కృష్ణుడు ఇలా అంటారు, ఓ అర్జున, ఒక యుద్ధ వీరుడుగా ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత నీ చేతుల్లో ఉంది. ధర్మానికి కట్టుబడిన వారు ఎవరైనా ఓటమి పాలవ్వక తప్పదు.
చివరికి నువ్వు ఎంతో ఆదరించే వారితో అయినా సరే వాళ్ళతో నువ్వు యుద్ధం చేసి గెలిచి తీరాలి. నువ్వు పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళ దేహాలని మాత్రమే అంతం చేస్తున్నావు, వాళ్ళ ఆత్మని కాదు. ఎందుకంటే మృత్యువు దేహానికే కానీ ఆత్మకి కాదు. ఆత్మ నిప్పులో కాలదు, నీటిలో తేలదు. ఆత్మ ఎప్పటికీ నశించదు. అన్నిటికీ మించి నువ్వు యుద్ధం చేస్తున్నప్పుడు గెలుపు, ఓటమి, బంధుత్వం, శత్రుత్వం గురించి అస్సలు ఆలోచించకూడదు. ఫలితం ఎలా అయినా ఉండని, కానీ నీ ధర్మం మాత్రం పాటించుట మానవ సహజం అని అర్జునుడికి ధర్మం గురించి, బాధ్యత గురించి గుర్తు చేశాడు. అది విన్న అర్జునుడు తన విల్లును పట్టుకుని కౌరవులతో యుద్ధం చేసి గెలిచాడు. ఆయనకు తోడుగా శ్రీకృష్ణుడు ఉండి అర్జున్ని అలానే పాండవులను గెలిపించాడు. ఇలాంటి ఒక పరిస్థితి నుంచి మనం ఎలాంటి జీవిత పాఠాలు నేర్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందామా? ఒక మనిషి ధర్మాన్ని పాటించినా లేక అధర్మాన్ని పాటించినా ఏదో ఒక రోజు దేహాన్ని విడవక తప్పదు. ఆత్మ శరీరాన్ని వదిలి వెళ్ళక మానదు. ఇది తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఎప్పుడూ ధర్మాన్నే పాటిస్తూ ఉండాలి. కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో పరిచయం అయ్యే కొందరు అర్జునుడికి శ్రీకృష్ణుడు ఎలా అయితే చివరి వరకు కష్ట సుఖాల్లో తోడు ఉన్నారో అలానే మనతో జీవితాంతం ఉంటారు. కానీ ఇంకొంతమంది మనతోనే ఉంటూ నమ్మకాన్ని కలిగించి చివరికి మోసం చేసి వెళ్ళిపోతారు. వీళ్ళే కౌరవులు. అలాంటి వారి గురించి మనం ఆలోచించి సమయాన్ని వృధా చేసుకుంటాం. వారు లేరని బ్రతుకుని ఇక అక్కడితో ఆపేద్దాములే అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. కానీ అలాంటి వారి కోసం కన్నీరు పెట్టకూడదు. వాళ్లపైన యుద్ధం చేయాలి. ఎందుకు మనల్ని వదిలిపెట్టాము అని బాధపడాలి. ఇలాంటి పరిస్థితి అర్జునుడికి వస్తే కృష్ణుడు మాటలు విని సొంత వాళ్ళతో యుద్ధంలో గెలిచి గొప్ప యోధుడిగా మారాడు. మన నిజ జీవితంలో కూడా మనల్ని మన వాళ్ళు మోసం చేసినా లేక సొంత వాళ్లే వదిలి వెళ్ళినా వాళ్ళని జీవితంలో ఓడించాలి. ద్వాపర యుగంలో శత్రువులను జయించాలి అంటే యుద్ధం అనివార్యం.
కానీ ఈ కలియుగంలో శత్రువుల్ని ఓడించాలి అంటే యుద్ధం మనతో మనకే జరగాలి. మోసం చేయాలనే ఆలోచన దాని నుంచి బయటపడి జీవితంలో వాళ్ళకంటే గొప్పగా ఎలా జీవించాలి, దానికోసం ఎలాంటి మార్గాన్ని ఎంచుకోవాలి అని మనకి మనమే నిర్ణయించుకోవాలి. మనసుని రాయిలా మలిచి ఎలాంటి పరిస్థితి అయినా ఎదుర్కొని వాళ్ళకంటే మనమే గొప్ప స్థాయికి చేరుకోవాలి. మీ విజయం గురించి వాళ్లకు తెలిసిన రోజున ఇలాంటి మంచి మనిషిన మనం మోసం చేశాము అని బుద్ధి తెచ్చుకోవాలి. ఇదే మనం కలియుగంలో పాటించాల్సిన ధర్మం, గెలవాల్సిన యుద్ధం. గుర్తుపెట్టుకో, మనసుని గెలిచిన వాడు జీవితంలో ఎలాంటి శత్రువునైనా ఓడిస్తాడు, ఎలాంటి కష్టాన్నైనా ధైర్యంగా ఒక్కడే ఎదుర్కొంటాడు. అసలు మనిషి ఎందుకు బ్రతుకుండాలి? కేవలం తన స్వార్థం కోసం బ్రతికి స్వార్థపరుడు అని అనిపించుకోవాలా? లేక పక్కవారికి సమాజానికి సాయం చేసి ఒక గొప్ప మనిషిగా బ్రతకాలా? దీని గురించి మనకి అర్థమయ్యేలా శ్రీకృష్ణుడు ఏం చెప్పారో తెలుసా?
కురుక్షేత్ర యుద్ధం అనేది ముగిశాక పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు రాజ్యానికి అధిపతి అయ్యాడు. కానీ ఆ రాజస్థానం అతనిని సంతోషపరచలేదు. చనిపోయిన కౌరవుల్లో తన అన్న కర్ణుడు ఉన్నాడు. ఎంతోమంది కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. ఇంతమంది చావుల మీద నడుచుకుంటూ వెళ్ళి నేను రాజుని అవ్వలేను. ఇంత రక్తపాతం రాజ్యం కోసం జరిగింది. కాబట్టి నాకు ఆ రాజ్యం అనేది అస్సలు వద్దు. దీనివల్ల నేను యుద్ధంలో జయించిన ఒక మనిషిగా ఓడిపోయానని బాధపడ్డాడు. ఆ బాధతోనే తను రాజ్యాన్ని విడిచి ఒంటరిగా అడవిల్లోకి వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. అలా వెళ్ళిపోతున్న ధర్మరాజును శ్రీకృష్ణుడు అడ్డుకొని, ఓ ధర్మరాజా, నీవు చంపినది అధర్మం. దానికి చింతించాల్సిన అవసరం అస్సలు లేదు. నీవు అధర్మాన్ని సంహరించి ప్రపంచంలో ధర్మాన్ని బ్రతికేలా చేశావు. ఇదే నీ జన్మకి అర్థం. మేఘాలు వాటి నుంచి వర్షాన్ని కురిపించి భూమిని తడిపేలా చేస్తాయి. ఆ నీటి వర్షం వల్ల ఎన్నో జీవరాశులు బ్రతుకుతున్నాయి. కానీ ఏ రోజు కూడా మేఘాలు అవి కురిపించిన వర్షాన్ని వాటి కోసం ఉపయోగించుకోలేదు. నిస్వార్థంగా భూమాతని తడిపేలా చేసి వాటి కర్తవ్యాన్ని నిలబెట్టుకున్నాయి. అలానే ఈరోజు నువ్వు గెలిచిన ఈ యుద్ధం కోసమో, నీ అందం కోసమో, లేక రాజ్యం కోసమో కాదు, ఈ ప్రపంచానికి పట్టిన అధర్మాన్ని నాశనం చేసి ప్రజలందరికీ వారి బాధ నుండి విముక్తి కలిగేలా చేశావు. దేవదేవతలందరూ గర్వపడేలా రాజ్యానికి రాజు అయ్యావు. కాబట్టి ఇప్పుడు నువ్వు చేయాల్సిన ధర్మం రాజుగా పట్టాభిషిక్తుడవై ఈ రాజ్యాన్ని ప్రజల్ని పాలించు. నీ పాలనలో అధర్మం అనే మొక్కని పెరగకుండా చెయ్యి అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకి గీతోపదేశం చేశాడు. ఇక ఆ మాటలు విన్న ధర్మరాజు కృష్ణుడికి నమస్కరించి, ఓ దేవా, నా బాధ్యతను నాకు గుర్తించినందుకు ధన్యవాదములు అని చెప్పి రాజ్యాన్ని దిగ్విజయంగా పాలించాడు. దీని నుంచి మనం ఎందుకు నిస్వార్థంగా ఉండాలి, అలానే ఎవరి కోసం నిస్వార్థంగా ఉండాలో తెలుస్తుంది. రేపు మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారనుకోండి, మంచి పొజిషన్ వచ్చింది కదా అని మీ పని మీరు మర్చిపోయి దురాశతో మీ కింద ఉన్న వారిని అనగదొక్కాలని చూడకూడదు. అమాయకపు ప్రజలకు ఏమీ తెలియదు కదా అని వాళ్ళని చిన్న చూపు చూడకూడదు. మీకున్న పవర్తో వాళ్ళందరినీ మచ్చిక చేసుకోవాలి. వాళ్ళకి అవసరమైతే సాయం చేయాలి. అందరూ ఒక్కటిగా కలిసి పనిచేస్తేనే ఫలితం ఆశించిన దానికంటే ఎక్కువగా వస్తుంది. కాబట్టి మీరు ఎలాంటి స్థాయిలో ఉన్నా సరే ఆ స్థాయి మీకే కాదు, ఇంకో 10 మందికి ఉపయోగపడేలా ఉండాలి. అప్పుడే మీకు సమాజం నుంచి ఒక గౌరవం లభిస్తుంది. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్నా అంటారు. సాయం చేసే స్థాయిలో ఉన్నప్పుడు నీ బాధ్యతను నువ్వు ఎప్పుడూ మర్చిపోకు. ఒక్కసారి శ్రీకృష్ణుడు సోదరుడి సుదామా కృష్ణుడిని కలవడానికి ద్వారకా నగరానికి వెళ్ళాడు. శ్రీకృష్ణుడు అంటే సుదామాకి చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. కానీ కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరి జీవిత ప్రయాణాలు వేరుదారులయ్యాయి. ఎప్పుడైతే కృష్ణుడు ద్వారకాకి రాజయ్యి అష్టైశ్వర్యాలతో ఆనందంగా ఉన్నాడో ఆ సమయంలో సుదామ కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నాడు. ఇక సహాయం కోసం తన దగ్గర ఉన్న కొద్దిపాటి బియ్యాన్ని కూడా శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. ఇక అక్కడ కృష్ణుడు గోపికలతో ఆడుతూ ఎంతో ఆనందంగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే కృష్ణుడు తన స్నేహితుడిని చూశాడో వెంటనే అతని దగ్గరికి వెళ్ళి ప్రేమగా కౌగిలించుకున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత సుదామాని చూసి కృష్ణుడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇక సుదామాని తీసుకువెళ్ళి సింహాసనం పైన కూర్చోబెట్టి తన చేతులతో అతని కాళ్ళు కడిగాడు. అతనితో సొంత సోదరుల్లా మాట్లాడాడు. కానీ సుదామ సాయం కోసం వచ్చానని చెప్పకుండా కృష్ణుడితో కాసేపు మాట్లాడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. స్నేహితుడి బాధను చెప్పకుండా అర్థం చేసుకున్న కృష్ణుడు సుదామాకి అష్టైశ్వర్యాలు అందించాడు. స్నేహితుడిగా తన స్నేహాన్ని, ఆ స్నేహం పైన ఉన్న నమ్మకాన్ని నిలబెట్టాడు. ఇది మనకి శ్రీకృష్ణుడు నేర్పించిన ఒక గొప్ప పాఠమని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కూడా స్కూల్ డేస్లో ఇప్పటికీ మర్చిపోలేని స్నేహితులు ఉంటే ఉంటారు. కానీ మీరు పెద్దయ్యాక జాబ్ చేస్తూ మంచి పొజిషన్లో ఉన్నప్పుడు నీ స్నేహితుడు నిన్ను కలిసి తన బాధల్ని షేర్ చేసుకుంటాడు. కష్టాల్లో ఉన్నానని కొంత డబ్బు కావాలని మిమ్మల్ని అడిగాడు. కానీ ఈ కాలంలో డబ్బులు ఉన్న మనం సొంత వారికి కూడా సాయం చేయం. కానీ నిజమైన స్నేహితుడు వాట్సాప్లో, ఫేస్బుక్లో ఫ్రెండ్షిప్ స్టేటస్లు, మెసేజ్లు పెట్టేవాడు కాదు. అవసరమైనప్పుడు ఆదుకునేవాడు. ఆపద వస్తే నీకు తోడు ఉండేవాడు. కానీ అలాంటి వ్యక్తులు మీలో ఎంతమందికి ఉన్నారో మీరే నిర్ణయించుకోండి, ఆలోచించండి. అడగకుండానే సాయం పొందిన కాలం నుంచి అడిగి కూడా సహాయం పొందాలని కలికాలంలో ఉన్నాం మనం. మీలో చాలామంది పూజలు చేస్తారు. ఇంకొంతమంది ప్రతిరోజు గుడికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి దేవుడికి దర్శనం చేసుకుంటారు. మిమ్మల్ని చూసి అందరూ నిజమైన భక్తుడు అంటే ఇతనే అని అభినందిస్తారు. కానీ దేవుడికి మాత్రమే తెలుసు మీరు నిజమైన భక్తులా కాదా అని. అని దేవుడికి ఎలా తెలుస్తుంది అని చెప్పడానికి ఒకసారి నారదుడికి కృష్ణుడికి మధ్య జరిగిన సంభాషణ ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృష్ణుడినే నారదుడు, ఓ జగన్మయ, మీరు ఇన్ని కోట్ల మంది భక్తులను చూస్తూ ఉంటారు కదా, కానీ వీరిలో ఎవరు మీ అసలైన భక్తులు అని ఎలా కనుక్కుంటారు అని అడుగుతారు. అప్పుడు కృష్ణుడు ఇలా అంటాడు, నారదా, నా భక్తుడు స్వార్థపరుడు ఉంటూ కూడా ప్రజల దగ్గర ధనాన్ని అక్రమంగా వసూలు చేసి నా హుండీలో వేలకు వేలు వేసేవాడు కాదు. ప్రతి ఒక్కరిలోనూ నన్నే చూస్తూ నా నామాన్ని స్మరిస్తూ ఉండేవాడే నా భక్తుడు. ఉదయాన్నే పూజ చేసి రాత్రైతే మద్యం, ధూమపానం, కామం లాంటి కోరికలను తీర్చుకునేవాడు కాదు. పగలు రాత్రి అనే తేడా లేకుండా తన మనసులో నిత్యం నన్ను ఆరాధించేవాడే నాకు అసలైన భక్తుడని నారదుడికి చెబుతాడు. దానికి నారదుడికి జ్ఞానోదయమయ్యి కృష్ణుడికి నమస్కరించి వెళ్ళిపోతాడు. మనలో కూడా ఇలాంటి వాళ్ళు అన్ని చోట్ల ఉంటారు కదా. గుడిలో దీపం వెలిగించి ఎంతోమంది జీవితాల్ని ఆర్పేసే మనుషులు మన చుట్టూ ఉన్నారు. గుడి లోపలికి వెళ్తే వాళ్ళకి దేవుడి దర్శనం దొరుకుతుంది, కానీ ఆయన నుంచి ప్రేమను పొందలేరు.
ఇప్పటి వరకు మీరు కృష్ణుడు చెప్పిన మాటలను, వాటి వెనుక ఉన్న అర్థాన్ని అన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీ అందరికీ అర్థమైంది అని అనుకుంటున్నాను. అర్థమై నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః. జై శ్రీకృష్ణ.